హాయ్ అమ్మా, మీరందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ దోసకాయ పచ్చడి చేస్తున్నాను. విజయవాడ స్టైల్లో దోసకాయ పచ్చడి. కావాల్సిన పదార్థాలు చెబుతాను. దోసకాయ ముప్పావు కేజీ తీసుకున్నామ్మా. 300 గ్రాములు వంకాయలు, అర కేజీ టమాటాలు, 100 గ్రాములు పచ్చిమిరకాయలు, నిమ్మకాయ సైజు చింతపండు, ఒక ఎల్లుల్లిపాయి, జీలకర్ర. ఇంతవరకు ముక్కలు కోసుకుందాం. స్టవ్ వెలిగించుకుందామమ్మా. ఈ ముక్కలు అన్నీ కోసేసాను. స్టవ్ వెలిగించుకుందాం. వెలిగించుకుని నూనె పోసుకుని పచ్చిమిరకాయలు వేపుకోవాలి ముందు. నాకు చాకుతో కొత్త రాదు, అందుకే కత్తిపీట పెట్టి కోసాను. చిన్నప్పటి నుంచి మాకు కత్తిపీటలు అలవాటు. ఇది చిన్నదని రెండు ముక్కలుగా చేశాను అనమాట. అది పేలి మొహాన్ని పడిపోయింది. ఇవి వేగిపోయినాయి అమ్మా. టమాటాలకి వేగిపోయినాకి మళ్ళీ పెట్టుకుందాం పెనం. ఇవి తేగినాయి. మళ్ళీ పెట్టుకుని మళ్ళీ నూనె పోసుకుందాం. నూనె ఎక్కువే పట్టిద్దాము. దానిలో 50 గ్రాములు పోసాను, దీనిలో 100 గ్రాములు పోయాల్సిందే. వంకాయ ముక్కలు వేసుకుందాము. వంకాయ ముక్కలు ఉప్పులో నానబెట్టే. వంకాయ ముక్కలు కాసిన వేగినాక అప్పుడు టమాటా వేసుకుందాం, లేకపోతే పులుపుకి ఏగదు. ఇంకా కాలాలి. ఇవి తెగినాయి అమ్మా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు కూడా మగ్గాలి. చక్కగా ఈ పచ్చి వాసన పోయి నూనె పైకి తేలే వరకు మగ్గాలి. మగ్గితేనే పచ్చడి రుచిగా వచ్చింది అనమాట. మన వేపే దాంట్లో ఉంటుంది, లేకపోతే సగం సగం వేసేస్తే బాగోదు, పచ్చడి బాగోదు. ఇదిగమ్మ ఇప్పుడు చింతపండు వేసుకుందాం. టమాటాలు మగ్గేటప్పుడే చింతపండు వేసుకోవాలి. పెద్ద నిమ్మకాయలు తీసుకున్నా, వేసుకున్నా.
అయితే ఈ దోసకాయ మట్టుకి గట్టిగా ఉన్న కాయ తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. కరకరలాడాలి ముక్క. ముక్క కూడా ఇంత ముక్క కొయ్యాలి, మరి సన్నగా కోసినా పచ్చడి బాగోదు. తింటుంటే తగలాలి, తగిలితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెం పచ్చిగా ఉండని పొడగం కదా కాయ, ఇది మటుకు పచ్చడి బాగుంటుంది గుండ్రపు కాయ కంటే కూడా. అది తెచ్చుకుని పచ్చడి చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే కొంచెం కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ. కానీ చాలా బాగుంటుంది. అప్పుడు మాకు విజయవాడ సైడు ఏ ఫంక్షన్లు అయినా అప్పుడు భోజనాలు ఏం పెట్టేవాళ్ళు అనుకుంటున్నావు? ఈ దోసకాయ పచ్చడి కంపల్సరిగా దోసకాయ పచ్చడి పెట్టేవాళ్ళు. దోసకాయ పచ్చడి, బంగాళదుంపల కూర, వంకాయ పచ్చెనగపప్పు, సాంబారు, టమాటా పప్పు. అప్పుడు అంత కమ్మగా ఉండేవి అనమాట. దోసకాయ పచ్చడి లేనిదే విజయవాడ సైడు అసలు భోజనాలు పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు మటుకు లేదు అంత. ఇప్పుడు అన్ని పచ్చళ్ళని ఎరటీలు వచ్చినాయి కదా, అయ్యే చేస్తున్నారు. అసలు మామూలుగా పాతకాలం పచ్చడి ఇట్టే చేసేవాళ్ళు. ఇప్పుడు ఏడుశనగ పప్పులు మరి నోములు రకరకాలుగా చేసుకుంటున్నారు. ఈ పాతకాలంగా మేము చిన్నప్పటి నుంచి ఉన్న పచ్చడి మట్టుకు ఇది అదే చేస్తున్నాను నేను ఇప్పుడు. అంత బాగుంటుంది అన్నమాట. ఇదిగో మట్టి ఉడికింది, ఇది దించుకుని సలార్ పెట్టుకుంది. ఇది కనుక రోట్లో రుబ్బితే భలేగా ఉంటుంది. ఇది మామూలుగా రోల్లో ఉదకమంటే మిక్సీలో పడతా చల్లారినాక. ఇంకా మళ్ళీ కలుపుకోవాలి, తాలింపు వేసుకోవాలి ఇంకొంది. అప్పుడు రోట్లో రుబ్బి మా అమ్మ రోట్లోనే అన్నం కలిపి ముద్దలు పెట్టేది. తల్లి చేతితో కలిపి పెడుతుంటే ఎంత కమ్మగా ఉండేదో. కరెక్ట్గా ఇట్టాగే చేసేది మా అమ్మ. ఎక్కువ దోసకాయ పచ్చడి చేసుకున్నాను, నాకు అదే ఇష్టం. ఎక్కువ పచ్చడి రోటి పచ్చడి లేనిదే ఉండను నేను. ఒక ముద్ద తినాల్సిందే. మాంసం కూర ఏ కూర అయినా ఉండే పచ్చడితో ముద్ద తినాల్సిందే. విజయవాడ వెళ్ళినా మా కోడలు పచ్చడి చేసి ఉంచింది నేను వెళ్ళేపాటికి. అంటే నాకు అంత ఇష్టం పచ్చడి అంటే. చల్లారినాక మిక్సీ పట్టి తాలింపు వేసుకుందాం అమ్మ. ఇదిగోనమ్మ ఇట్ట బాగా పేస్టీలే కాకుండా కొంచెం రోట్లో నటుకు పట్టుకుంటే బాగుంటుంది. మరి పేస్టీలు బాగుంది. నాకైతే ఇష్టము. ఆ ఇష్టమైన వాళ్ళు కొంచెం పేస్టీలు పట్టుకోవచ్చు. ఒక స్పూన్ వేస్తున్నాను, స్పూనున్నర వేద్దాం, పచ్చడికి పట్టిద్ది కారం, ఉప్పు. అయితే ముక్కలు కూడా కలిపేసుకుందాం.
ముక్కలు ఇటు పెద్ద ముక్కలుగా ఉంటేనే ఈ పూట కంటే కూడా తెల్లారి తింటే బాగుంటుంది పచ్చడి. ఈ దోసకాయ ముక్క ఊరి సూపర్గా ఉంటుంది తెల్లారికి. అయితే వంకాయ ఉంది కాబట్టి బయట ఉంటే 2 రోజులు ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెడితే ఒక 5-6 రోజులు తినొచ్చు. అది ఇటు రావాలి పచ్చడి. ఇటు ముక్క తగిలితే బాగుంటుంది, అందుకే పెద్ద ముక్కలు కోసా. దోసకాయ అమ్మ ఒంటికి చాలా మంచిది, చక్కగా జీర్ణశక్తి అవుద్ది. దోసకాయ తినొచ్చు. దోసకాయ పప్పు, దోసకాయ చేప, చాలా రకాల పచ్చళ్ళు. ఈ బలి నిలవ పచ్చళ్ళు పెడతారు. కొత్తిమీర కూడా వేసుకుందామ్మా, పచ్చిదే వేస్తా, నూనె లేను. కొత్తిమీర వాసనకి దీనికి బ్రహ్మాండంగా ఉంటుంది పచ్చడి మట్టికి. చేసుకుని తింటే వదిలిపెట్టరు అనమాట, అంత బాగుంటుంది. ఇది ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం అమ్మ. తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టానమ్మా, నూనె పోసుకుందాం తాలింపుకి. నూనె ఒక 50 గ్రాములు ఉంటుంది. ఎండుమిరకాయలు వేసుకుందాము. ఎండుమిరకాయ కొంచెం కాలినాక ఇక ఆవాలు వేసుకుందాం 2 స్పూన్లు. మినపప్పు 2 స్పూన్లు చిన్నది పచ్చెనపప్పు. కొంచెం దోరగా ఏగనివ్వాలి. తిరగమూత మాడనివ్వకూడదమ్మ, మాడితే మళ్ళీ మాడవాసన వచ్చింది. కొంచెం ఆగి నాకు వేయాలి జీలకర్ర, అందుకనే కొంచెం కాలినాక వేస్తానమ్మా. జీలకర్ర వేసుకుందాం ఒక స్పూను. ఆఖరిన కరివేపాకు. పోసేసుకున్నాము. అది పోసి కలుపుకుందాం.
లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటు చేసుకుని తినండి అమ్మ, కమ్మగా ఉంటుంది.